Welcome to Naresh Academy. Union Public Service Commission మరియు ఆంధ్రప్రదేశ్ Public Service Commission Group 1 and Group 2 సంబంధించి మార్చి 30, 2025 తేదీ సంబంధించి కరెంట్ అఫైర్స్ వివరణాత్మక విశ్లేషణ తెలుగులో. 1. ఆపరేషన్ బ్రహ్మ. భారీ భూకంపంతో అతలాకుతలమైన మయన్మార్కు యుద్ధ ప్రాతిపదికన సహాయక సామగ్రి తదితరాలు అందజేసేందుకు భారత ప్రభుత్వం ఆపరేషన్ బ్రహ్మ పేరిట మానవతా సహాయాన్ని అందించింది. టెంట్లు, స్లీపింగ్ బ్యాగులు, బ్లాంకెట్లు, ఆహార పదార్థాలు, వాటర్ ప్యూరిఫైయర్లు, సోలార్ లైట్లు, జనరేటర్ సెట్లు, అత్యవసర ఔషధాల వంటి వాటితో కూడిన 15 టన్నుల సహాయక సామగ్రిని పంపింది. అంతేగాక 118 మంది వైద్య తదితర సిబ్బందితో కూడిన పూర్తిస్థాయి ఫీల్డ్ హాస్పిటల్ను కూడా వాయుమార్గాన మయన్మార్కు తరలించింది. మరో 40 టన్నుల సామగ్రిని ఐఎన్ఎస్ సాత్పురా, ఐఎన్ఎస్ సావిత్రి నౌకల్లో యాంగూను తరలిస్తున్నట్టు విదేశాంగ మంత్రి ఎస్. జయశంకర్ తెలిపారు. కమాండెంట్ P.K. Tiwari నేతృత్వంలో 80 మందితో కూడిన ఎన్టీఆర్ఎఫ్ అన్వేషక, విపత్తు సహాయక బృందాలు బాధిత ప్రాంతాలకు చేరుకుని రంగంలోకి కూడా దిగాయి. అసలు బ్రహ్మ అని పేరెందుకు పెట్టారు? బ్రహ్మ సృష్టికర్త. తీవ్ర విధ్వంసం బారిన పడ్డ మయన్మార్లో వీలైనంత త్వరగా మౌలిక సదుపాయాల పునరుద్ధరణ జరగాలన్నది భారత్ ఆకాంక్ష. అందుకే ఈ సహాయక ఆపరేషన్కు బ్రహ్మ అని పేరు పెట్టింది. 2024లో యాగీ తుపానుతో అతలాకుతలమైనప్పుడు కూడా మయన్మార్కు భారత్ ఇలాగే తక్షణం ఆపన్నహస్తం అందించింది. నైబర్హూడ్ ఫస్ట్ కింద మరియు వసుధైవ కుటుంబకం, ప్రపంచమంతా ఒకే కుటుంబం అనే సూత్రాన్ని నమ్మే భారత్ మన పొరుగున ఉన్న దేశాలకు విపత్కర పరిస్థితుల్లో మానవతా సహాయాన్ని అందిస్తుంది. 2. భారత నౌకాశ్రయాల బిల్లు. భారత నౌకాశ్రయాల బిల్లు, ఇండియన్ పోర్ట్స్ బిల్లు ను మార్చి 28న మంత్రి సర్బానంద సోనోవాల్ లోక్సభలో ప్రవేశపెట్టారు. ఈ బిల్లుతో 117 సంవత్సరాల నాటి భారత నౌకాశ్రయాల చట్టం 1908 కనుమరుగవుతుంది. ఈ బిల్లు యొక్క ముఖ్యోద్దేశం సులభతర వాణిజ్యాన్ని పెంపొందించడం, సముద్ర నిబంధనలను సరళీకృతం చేయడం, దేశంలోని కొన్ని నౌకాశ్రయాలను భారీ పోర్టులుగా వర్గీకరించేందుకు మారిటైమ్ స్టేట్ డెవలప్మెంట్ కౌన్సిల్ ఏర్పాటు, అంతర్జాతీయ బాధ్యతలను సమర్థంగా నిర్వహించడం. ఈ బిల్లు భారత సముద్ర చట్టాన్ని అంతర్జాతీయ ఒప్పందాలతో అనుసంధానం చేస్తుంది. సముద్రం ద్వారా వస్తువుల రవాణా నియంత్రణ నిబంధనలను క్రమబద్ధీకరించేందుకు ఈ బిల్లు తోడ్పడుతుంది. ఓడరేవులలో కాలుష్య కార్యకలాపాలను కట్టడి చేయడం, విపత్తు నిర్వహణ, అత్యవసర పరిస్థితులు ఎదురైనప్పుడు భద్రత చర్యలు చేపట్టడం, నావిగేషన్ మరియు డేటా నిర్వహణకు సహాయం చేయడం.
3. సముద్ర సరుకు రవాణా బిల్లు. సముద్ర సరుకు రవాణా bill Carriage of Goods by Sea Bill 2024ను కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ లోక్సభలో ప్రవేశపెట్టగా మార్చి 28, 2025న లోక్సభ ఆమోదం తెలిపింది. సులభతర వాణిజ్యాన్ని పెంపొందించడానికి వలసరాజ్యాల కాలం నాటి చట్టాలను తొలగించి సముద్ర నిబంధనలను సరళీకృతం చేయడానికి ప్రభుత్వం తీసుకున్న చొరవలో భాగంగా భారత సముద్ర సరుకు రవాణా చట్టం Indian Carriage of Goods by Sea Act స్థానంలో సముద్ర సరుకు రవాణా bill 2024 Carriage of Goods by Sea బిల్లును తీసుకువచ్చింది. భారత సముద్ర చట్టాన్ని అంతర్జాతీయ ఒప్పందాలతో అనుసంధానం చేస్తుంది. సముద్రం వస్తువుల రవాణాను నియంత్రించే నిబంధనలను ఆధునికీకరించేందుకు తోడ్పడుతుంది. 4. భావ ప్రకటన హక్కును గౌరవించాల్సిందే. గుజరాత్కు చెందిన కాంగ్రెస్ ఎంపీ ఇమ్రాన్ ప్రతాప్ గర్జీ 2024 డిసెంబర్లో ఒక పద్యాన్ని సామాజిక మాధ్యమంలో పోస్ట్ చేశారు. ఈ పద్యంలోని కొన్ని పదాలు రెచ్చగొట్టేలా, మత విశ్వాసాలు, సామరస్యాన్ని, జాతీయ ఐక్యతను విచ్ఛిన్నం చేసేలా, సమాజంలో ఘర్షణలు, అశాంతి రేకెత్తించేలా ఉన్నాయంటూ ఆయనపై గుజరాత్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దీనిపై విచారించిన ధర్మాసనం భావ ప్రకటన స్వేచ్ఛపై పలు కీలక వ్యాఖ్యలు చేస్తూనే గుజరాత్ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎంపీపై నమోదు చేసిన కేసును కొట్టేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేసింది. స్టాండప్ కమెడియన్ కుణాల్ కామ్రా చేసిన వ్యాఖ్యలపై కేసు నమోదైన నేపథ్యంలో సుప్రీంకోర్టు తాజా వ్యాఖ్యలు ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయి. ఈ మేరకు justice Abhay S Oka, justice Ujjal భుయాన్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం భావ ప్రకటన స్వేచ్ఛపై పలు కీలక వ్యాఖ్యలు చేసింది. విచారణ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు ఒక వ్యక్తి లేదా సమూహం వ్యక్తపరిచే అభిప్రాయాలను ఎక్కువ మంది వ్యతిరేకించినా సరే ఆ వ్యక్తి భావ ప్రకటన స్వేచ్ఛను తప్పనిసరిగా గౌరవించాలి. రాజ్యాంగంలోని ఆర్టికల్ 19(1) వాక్స్వాతంత్ర్య స్వేచ్ఛ ఇచ్చిన హక్కులను ఆర్టికల్ 19(2) వాక్ స్వాతంత్ర్యంపై ఆంక్షలు ఎన్నడూ మరుగున పడేయకూడదు. కవిత్వం, నాటకం, సినిమాలు, వ్యంగ్యం, కళలు, సాహిత్యం వంటివి మనుషుల జీవితాన్ని మరింతగా అర్థవంతం చేస్తాయి. ఆలోచనలు, అభిప్రాయాలను వ్యక్తీకరించే స్వేచ్ఛ లేనప్పుడు ఆర్టికల్ 21 కల్పించిన గౌరవప్రదంగా జీవించడం అనే హక్కును సాధించడం అసాధ్యమే అవుతుంది. ఆరోగ్యకరమైన ప్రజాస్వామిక వ్యవస్థలో విభిన్న అభిప్రాయాలను లేదా విరుద్ధమైన భావాలను వ్యతిరేకించాలని అనుకుంటే వాదనకు ప్రతివాదనతో సమాధానం చెప్పాలి. అంతేకాని అణచివేతను ప్రయోగించకూడదు. ఒకవేళ ఎవరైనా వ్యక్తుల వ్యాఖ్యలపై ఆంక్షలు విధించాల్సి వస్తే అవి సహేతుకంగా, ఆమోదయోగ్యంగా ఉండాలి. వ్యక్తుల వాక్ స్వాతంత్ర్యం అనేది ప్రజాస్వామ్య వ్యవస్థలో అంతర్భాగం. దాన్ని రక్షించడం, ప్రజల ప్రాథమిక హక్కులను కాపాడటం న్యాయస్థానాలతో పాటు పోలీసుల విధి. రాజ్యాంగం, దాని ఆదర్శాలను కాపాడాల్సిన బాధ్యత న్యాయమూర్తులమైన మనపై కూడా ఉంది. 5. ఇంటర్నేషనల్ డే ఆఫ్ జీరో వేస్ట్ మార్చి 30. ఇంటర్నేషనల్ డే ఆఫ్ జీరో వేస్ట్ను ప్రపంచవ్యాప్తంగా ప్రతేటా మార్చి 30న ఐక్యరాజ్యసమితి నిర్వహిస్తుంది. 2025 Theme towards zero waste in fashion and textiles. ఈరోజు ముఖ్య ఉద్దేశం ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటోన్న ప్రధాన సమస్యల్లో వ్యర్థాల పెరుగుదల ఒకటి. ఐక్యరాజ్యసమితి యుఎన్ అంచనా ప్రకారం భూగోళంపై ఏటా 21 నుంచి 2.3 బిలియన్ టన్నుల మున్సిపల్ ఘన వ్యర్థాలు ఉత్పత్తి అవుతున్నాయి. 2050 నాటికి ఆ మొత్తం 3.8 బిలియన్ టన్నులకు చేరుతుందని అంచనా. వ్యర్థాల నిర్వహణపై ప్రజలు, సంస్థలను చైతన్యపరచడంతో పాటు స్థిర వినియోగం, ఉత్పత్తి పట్ల అవగాహన కల్పించడం. చారిత్రక నేపథ్యం. యుఎన్ఏ జనరల్ అసెంబ్లీ 2022 డిసెంబరు 14న తన 77వ సమావేశంలో మార్చి 30న ఇంటర్నేషనల్ డే ఆఫ్ జీరో వేస్ట్గా నిర్వహించాలని తీర్మానించింది. దీని ద్వారా అజెండా 2030లోని సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో 11వది నగరాలను నివాసయోగ్యంగా, సురక్షితంగా, సమ్మిళితంగా తయారు చేయడం. 12వది సుస్థిర వినియోగం, ఉత్పత్తి విధానాల రూపకల్పన సాధించవచ్చని అభిప్రాయపడింది. ఈ దినోత్సవాన్ని ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమం యుఎన్ఈపి మరియు అన్ హ్యూమన్ సెటిల్మెంట్స్ ప్రోగ్రామ్ అన్హాబిటాట్ సంయుక్తంగా ప్రతేటా నిర్వహిస్తున్నాయి. 6. INDRA 2025 వ్యాయామం. INDRA వ్యాయామం యొక్క 14వ ఎడిషన్ మార్చి 28, 2025 నుండి ఏప్రిల్ 2, 2025 వరకు చెన్నైలో జరుగుతోంది. INDRA వ్యాయామం గురించి: ఇది భారతదేశం మరియు రష్యా మధ్య ద్వైపాక్షిక నావికాదళ వ్యాయామం. ఇది 2003 నుండి జరుగుతోంది. ఈ వ్యాయామం రెండు దశల్లో నిర్వహించబడుతుంది: హార్బర్ దశ చెన్నైలో మరియు బంగాళాఖాతంలో సముద్ర దశ. పాల్గొనడం రష్యన్ ఫెడరేషన్ నావికాదళ నౌకలు పెచాంగా, రెజ్కీ మరియు అల్దార్ సేడెంజాపో మరియు భారతీయ నావికాదళ నౌకలు రాణా, కుతార్ మరియు మారిటైమ్ పెట్రోల్ ఎయిర్ క్రాఫ్ట్ P81.
7. అటల్ భూజల్ యోజనలోకి ఆంధ్రప్రదేశ్ సందర్భం. అటల్ భూజల్ యోజనలోకి ఏడాది ఆంధ్రప్రదేశ్కు చోటు లభించింది. రాష్ట్రాల్లో భూగర్భ జలాల పెరుగుదల కోసం చేపట్టే కార్యక్రమాలకు ఈ పథకం కింద నిధులు మంజూరు చేస్తారు. 5 ఏళ్ల పాటు అమల్లో ఉండే ఈ పథకంలో ప్రాథమికంగా 500 కోట్ల రూపాయలు తొలుత అత్యధిక నిధులు వినియోగించుకున్న రాష్ట్రానికి మరిన్ని నిధులు ఇచ్చే వెసులుబాటును కేంద్రం కల్పించింది. వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బీహార్, తమిళనాడు, పంజాబ్ రాష్ట్రాలను కేంద్రం ఎంపిక చేసింది. ఇందులో భాగంగా భూగర్భజలాల పెరుగుదలకు రైతు సంఘాలతో కలిసి చెక్ డ్యాంలు, నీటి కుంటల నిర్మాణం, నీటి సంరక్షణ వంటి పనులు చేపట్టవచ్చు. దీంతో పాటు భూగర్భజలాల వ్యవస్థను పటిష్టపరిచే కార్యకలాపాలకు ఈ నిధులు ఉపయోగించుకోవచ్చు. ఫిజోమీటర్లు, అవసరమైన ల్యాబ్లు ఏర్పాటు చేయడానికి ఆస్కారం ఉంది. అటల్ భూజల్ యోజన కింద 70% నిధులను కేంద్రం గ్రాంటుగా ఇస్తుంది. మిగిలిన 30% రాష్ట్రం భరించాల్సి ఉంటుంది. అటల్ భూజల్ యోజన లేదా అటల్ జల్ lit Atal ground water scheme లేదా అటల్ వాటర్ అనేది డిసెంబర్ 25, 2019 మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 95వ జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన భూగర్భజల నిర్వహణ పథకం. ఈ పథకం ఉద్దేశ్యం భారతదేశంలోని 7 రాష్ట్రాల్లో భూగర్భజల నిర్వహణను మెరుగుపరచడం. Quiz Question number 8. భారీ భూకంపంతో అతలాకుతలమైన మయన్మార్కు యుద్ధ ప్రాతిపదికన సహాయక సామగ్రి తదితరాలు అందజేసేందుకు భారత ప్రభుత్వం ఏ ఆపరేషన్ పేరిట మానవతా సహాయాన్ని అందించింది? ఆన్సర్ కామెంట్ చేయండి. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి.